అందరికీ నమస్కారం. శివలీల ఆరా యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. sri paramahamsa yogananda gari ఒక యోగి ఆత్మకథ పుస్తకంలోని ఇరవై రెండవ అధ్యాయం రాతిబొమ్మ గుండె గురించి చదువుకుందాం. పతివ్రత అయిన హిందూ స్త్రీగా నేను మా ఆయన్ని గురించి ఫిర్యాదు చేసుకోదలుచుకోలేదు. కానీ భౌతికవాదపరమైన ఆయన అభిప్రాయాలు మార్చుకోగా చూడాలని తపిస్తున్నాను. నా ధ్యానం గదిలో ఉన్న సాధువుల పటాలు చూసి వెక్కిరించడం ఆయనకో సరదా. ఒరే తమ్ముడు, నువ్వు ఆయన విషయంలో సాయం చేయగలవని నాకు గాఢమైన విశ్వాసం ఉంది. చేస్తావా మరి? పెద్దక్క రమ బతిమాలుకుంటూ నా వైపు చూసింది. కలకత్తాలో గిరీష్ విద్యారత్న సందులో ఉన్న వాళ్ళింటికి వెళ్ళి నేను కాసేపు కూర్చున్నప్పుడు జరిగింది అది. ఆమె వెల్లడించిన కోరిక నా మనస్సును కరిగించింది. ఎంచేతంటే నా చిన్నతనంలో ఆమె నా మీద గాఢమైన ఆధ్యాత్మిక ప్రభావాన్ని ప్రసరింపజేసింది. అంతేకాకుండా అమ్మ పోవడంతో మా కుటుంబంలో ఏర్పడ్డ వెలితి పూరించడానికి ఆమె ఎంతో ఆప్యాయంగా ప్రయత్నించింది. అక్కయ్య, నేను చేయగలిగిందల్లా చేస్తాను అంటూ నేను చిరునవ్వు నవ్వాను. మామూలుగా ఆమె ముఖంలో కల్పించే కనిపించే ప్రశాంతతకు, ఉల్లాసానికి భిన్నంగా ఇప్పుడు స్పష్టంగా ఊపిస్తున్న విషాదాన్ని తొలగించాలని నా ఆతురత. దీనికి ఒక దారి చూపించమని నేను రమ కాసేపు మౌనంగా ప్రార్థన చేశాం. అప్పటికి ఒక ఏడాది కిందట మా అక్క తనకి క్రియాయోగ దీక్ష ఇవ్వ ఇమ్మ ఇమ్మని నన్ను అడిగింది. దాంట్లో ఆమె చెప్పుకోదగినంత ప్రగతి సాధించింది. లోపలి నుంచి ఒక ప్రేరణ నన్ను వశపరుచుకుంది. రేపు నేను దక్షిణేశ్వరంలో కాళికాదేవి గుడికి వెళ్తున్నాను. నువ్వు కూడా నాతో రా. మీ ఆయన్ని కూడా మనతో రావడానికి ఒప్పించు. ఆ పవిత్ర క్షేత్రంలోని స్పందనల్లో జగన్మాత ఆయన హృదయాన్ని స్ప స్పృశిస్తుందని నాకు అనిపిస్తోంది. కానీ ఆయన్ని మనం రమ్మనడానికి కారణం మట్టుకు బయట పెట్టకు అన్నాను. అక్కయ్య ఆశపడుతూ ఒప్పుకుంది. మర్నాడు పొద్దున రమ వాళ్ళ ఆయన నాతో రావడానికి సిద్ధంగా ఉన్న సంగతి తెలిసి సంతోషించాను. మా గుర్రబండి అప్పర్ సర్క్యులర్ రోడ్డు నుంచి దక్షిణేశ్వర్కు సాగిపోతూ ఉండగా మా బావగారు సతీష్ చంద్ర బోసు గారు ఆధ్యాత్మిక గురువుల యోగ్యతను అపహాస్యం చేస్తూ కులికిపోయారు. రమ లో లోపల లోపల ఏడుస్తుందని గమనించాను. అక్కయ్య, హుషారుగా ఉండాలి నువ్వు అంటూ ఆమె చెవిలో గొనిగాను. తన వెక్కిరింతకి మనం ఉడుక్కుంటున్నామన్న నమ్మకంతో తృప్తిపడే అవకాశం మీ ఆయనకి ఇవ్వకు. ముకుంద, పనికి మాలిన బడాయి కోరుల్ని ఎలా మెచ్చుకుంటావు నువ్వు అంటూ అడుగుతున్నాడు సతీష్. సాధువు కంటపడ్డమే నాకు వెలపరంగా ఉంటుంది.
ఉంటే ఎముకల పోగులాగైనా ఉంటాడు. లేకపోతే ఏనుగున్నలా బలిసిపోయైనా ఉంటాడు. నేను విరగబడి నవ్వాను. దీనికి సతీష్ చిరాకు పడ్డాడు. మొహం ముడుచుకొని గమ్మున కూర్చున్నాడు. మా బండి దక్షిణేశ్వర ఆలయం ఆవరణలోకి ప్రవేశించేసరికి ఆయన వెటకారంగా పళ్ళికిలించాడు. ఈ విహారయాత్ర బహుశా నన్ను మార్చడానికి వేసిన పథకమనుకుంటాను. నేను దానికి జవాబు చెప్పకుండా వెనక్కి తిరిగేసరికి ఆయన నా చెయ్యి పట్టుకున్నాడు. ఇదిగో కుర్ర సన్యాసిగారు, దేవాలయం అధికారులతో మాట్లాడి మన మధ్యాహ్న భోజనాలకి తగ్గ ఏర్పాట్లు చేయడం మాత్రం మర్చిపోకండి. గుడి పూజారులతో ఎటువంటి సంభాషణ చేసే అవకా అవసరం తనకు లేకుండా చేసుకోవాలనుకున్నారు సతీష్ గారు. నేను ఇప్పుడు ధ్యానం చేసుకోబోతున్నాను. మీ భోజనం గురించి దిగులు పడకండి అని కరుకుగా జవాబిచ్చాను. ఆ సంగతి అమ్మవారు చూసుకుంటుంది. నా కోసం అమ్మవారు ఒక్క పని కూడా చేస్తుందన్న నమ్మకం నాకు లేదు. కానీ నా భోజనానికి నిన్నే బాధ్యుణ్ణి చేస్తున్నాను. సతీష్ గారి మాటల్లో బెదిరింపు ఉంది. కాళికాదేవి ప్రకృతిమాత రూపంలో ఉన్న దేవుడు. విశాలమైన ఆలయానికి ముందు భాగంలోని ముఖ ముఖ మంటపంలోకి నేనొక్కడిని సాగాను. ఒక స్తంభం దగ్గర నీడపట్టు చూసుకుని పద్మాసనం వేసుకొని కూర్చున్నాను. అప్పటికే సుమారు ఏడు గంటలై ఉంటుంది. కానీ మరి కాసేపట్లో బాగా పొద్దెక్కి ఎండ మార్చేస్తోంది. నేను భక్తి తత్పరుణ్ణయి సమాధి స్థితిలోకి వెళ్తూ ఉన్న కొద్దీ బాహ్యస్పృహ తగ్గుతూ వచ్చింది. నా మనస్సు కాళికాదేవి మీద ఏకాగ్రంగా నిలిచింది. దక్షిణేశ్వర ఆలయంలో ఉన్న ఆ అమ్మవారి విగ్రహం రామకృష్ణ పరమహంస అనే మహాగురువుల ఆరాధనామూర్తిగా ప్రత్యేకత సంతరించుకొన్నది. సంతప్త హృదయంతో ఆయన చేసే విన్నపాలకు సమాధానంగా ఆ శిలా విగ్రహం తరచూ సజీవ రూపం దాల్చి ఆయనతో మాట్లాడుతూ ఉండేది. శిలారూపిణివైన మౌన మాతృమూర్తి, నీ ప్రియభక్తులు రామకృష్ణుల విన్నపాన్ని మన్నించి అప్పుడు జీవన్మూర్తివయ్యావు. నీ కోసం పరితపించే ఈ కొడుకు ఆక్రందన ఆక్రందనల్ని ఎందుకు ఆలకించవమ్మా అంటూ ప్రార్థించాను. దివ్య ప్రశాంతితో పాటు నాలో ఉత్సాహం అపరిమితంగా పెరిగింది. అయినా ఐదు గంటలు గడిచిపోయాయి. నేను అంతర్దృష్టితో దర్శిస్తున్న కాళికామాత నాకు సమాధానం ఇవ్వలేదు. నేను ఒక్క రవ్వ నిరాశపడ్డాను. ఒక్కొక్కప్పుడు ప్రార్థనలు ఫలించడంలో ఆలస్యం చేయడం దేవుడు పెట్టే పరీక్ష. కానీ చివరికి తదేక నిష్టగల భక్తుడు ఇష్టదేవతగా తనను ఏ రూపంలో కొలుస్తాడో ఆ రూపంలోనే దర్శనమిస్తాడాయన. భక్తి తత్పరుడైన క్రైస్తవుడు యేసును చూస్తాడు. హిందువుల్లో కృష్ణున్నో కాళికాదేవినో చూస్తాడు. ఒకవేళ అతని ఆరాధన నిరాకారుడి వైపు తిరిగితే విరాట్ జ్యోతిని దర్శిస్తాడు. నేను అనిష్టంగానే కళ్ళు తెరిచి చూశాను. మధ్యాహ్న కాల మధ్యాహ్న కాల నియమాన్ని అనుసరించి ఒక పూజారి ఆలయ ద్వారాలు మూసేస్తున్నాడు. ముఖ ముఖమంటపంలో ఉన్న నా ఏకాంత స్థలం నుంచి లేచి ముంగిట్లో అడుగు పెట్టాను. అక్కడ నేల మీద పరిచి ఉన్న రాయి మిట్ట మధ్యాహ్నం ఎండకు మలమలా మాడుతోంది.
నా అరికాళ్ళు మంటెత్తిపోతున్నాయి. జగన్మాత అంటూ నేను మౌనంగా ఆక్షేపణ తెలిపాను. నువ్వు ఇంతవరకు నాకు దర్శనమిచ్చావు కావు. కానీ ఇప్పుడు మూసిన తలుపుల వెనుక దాక్కొని ఉన్నావు. ఈరోజు నేను మా బావగారి తరపున నీకు ప్రత్యేక ప్రార్థన చెయ్యాలని అనుకున్నాను. మనస్సులో నేను చేసిన విన్నపానికి వెంటనే స్వీకృతి లభించింది. మొదట నా బాధను మటుమాయం చేస్తూ వెన్ను వెంబడి పాదాల కింద ఆహ్లాదకరమైన చలన అల ఒకటి పాకి వచ్చింది. ఆ తరువాత ఆ ఆలయ పరిమాణం బ్రహ్మాండంగా పెరిగిపోయి నన్ను ఆశ్చర్యచకితుణ్ణి చేసింది. దాని విశాల ద్వారం మెల్లిగా తెరుచుకుని కాళికాదేవి శిలా విగ్రహాన్ని ఆవిష్కరించింది. క్రమంగా ఆ విగ్రహం సజీవ రూపంగా మారింది. చిరునవ్వు చిందిస్తూ ఆ తల్లి పలకరింపుగా తల ఊపింది. చెప్పనలవి కాని ఆనందంతో నన్ను పులకరింపచేసింది. కంటికి కనిపించని ఒక పిచికారీతో లాగేసినట్టుగా నా ఊపిరితిత్తుల్లోంచి శ్వాస బయటకు వచ్చేసింది. నా శరీరం జడప్రాయం కాకపోయినా అతి నిశ్చలమైపోయింది. ఆ తర్వాత నా చైతన్యం ఆనంద తన్మయత్వంతో విస్తారమైంది. నా ఎడమవైపు గంగానది మీద అనేక మైళ్ళ దూరం స్పష్టంగా చూడగలిగాను. అంతేకాకుండా గుడి వెలుపల దక్షిణేశ్వర క్షేత్రమంతా కళ్ళకు కట్టింది. భవనాలన్నింటి గోడలు పారదర్శకంగా ప్ర ప్రకాశించాయి. వాటి గుండా నేను దూర భూముల్లో సంచరిస్తున్న జనాన్ని గమనించాను. ఊపిరి లేకుండా ఉన్నప్పటికీ, నా శరీరం చిత్రంగా ప్రశాంత స్థితిలో ఉండిపోయినప్పటికీ నేను చేతులు కాళ్ళు స్వేచ్ఛగా కదల కదపగలిగాను. కొన్ని నిమిషాల కొన్ని నిమిషాల సేపు కళ్ళు మూసు మూస్తూ తెరుస్తూ ప్రయోగం చేశాను. మూసినా తెరిచినా కూడా దక్షిణేశ్వర దృష్ట దృశ్యాన్ని యావత్తు స్పష్టంగా చూశాను. ఎక్స్రే కిరణాల మాదిరిగా ఆధ్యాత్మిక దృష్టి అన్ని రకాల పదార్థాల్లోకి చొచ్చుకుపోతుంది. ప్రతిచోటా దివ్యనేత్రమే కేంద్రం. దానికెక్కడ దానికెక్కడా పరిధి ఉండదు. ఎండకు మాడుతున్న ఆ ముంగిట్లో నిల్చుని ఉండగానే నేనొక విషయం కొత్తగా గ్రహించాను. వాస్తవానికి స్వప్నమై, నీటి బుడగ మాదిరిగా నిరాధారమై ఉన్న భౌతిక ప్రపంచంలో చిక్కుకుపోయి దేవుడి భ్రష్ట సంతానంగా జీవించడం మానేసిన మానవుడు తన అనంత సామ్రాజ్యాన్ని మళ్ళీ పొందుతాడు. సంకుచిత మూర్తిమత్వంలో కుచించుకుపోయిన మానవుడికి పలాయనవాదమే శరణ్య శరణ్యమైనట్లయితే సర్వవ్యాపకత్వంతో పోల్చదగ్గ పలాయనం మరొకటి ఉండే అవకాశం ఉందా? దక్షిణేశ్వరంలో నాకు కలిగిన పవిత్రానుభవంలో అసాధారణంగా విస్తరిల్లిన వస్తువులల్లా ఆలయము, అమ్మవారి విగ్రహము తక్కిన వాటిలో ప్రతి ఒక్కటి తెలుపు, నీలము, ఇంద్రధనస్సులోని రంగులు గల స్నిగ్ధ కాంతి పరివేశంతో కూడి ఉన్నప్పటికీ వాటి మామూలు పరిమాణాల్లోనే కనిపించాయి. నా శరీరం గాలిలో తేలిపోవడానికి సిద్ధంగా వాయు పదార్థంతో ఏర్పడినట్లు అనిపించింది. నా భౌతిక పరిసరాల స్పృహతోనే నా చుట్టూ చూసుకుంటూ ఆనందమయమైన దివ్య దర్శనానికి వ్యాఘాతం కల్పించ కలిగించకుండా కొన్ని అడుగులు వేశాను. గుడి గోడల వెనుక పవిత్రమైన మారేడు చెట్టు ముండ్ల కొమ్మల కింద కూర్చొని ఉన్న మా బావగారిని చటుక్కున చూశాను. ఆయన ఆలోచనల ధోరణిని అప్రయత్నంగానే తెలుసుకోగలిగాను. ఆయన మనసులో దక్షిణేశ్వర పవిత్ర వాతావరణ ప్రభావం వల్ల కొంత మటుకు ఉదాత్త స్థితిని అందుకున్నప్పటికీ నా గురించి నిర్దాక్షిణ్యమైన ఆలోచనలే సాగుతున్నాయి. నేను సూటిగా ఆ అమ్మవారి దివ్యమంగళ విగ్రహం వైపు తిరిగాను. జగన్మాత, మా అక్కయ్య భర్త ఆధ్యాత్మికంగా పరివర్తన తీసుకువ భర్తలో జగన్మాత మా అక్కయ్య భర్తలో ఆధ్యాత్మికంగా పరివర్తన తీసుకువస్తావా నువ్వు అని ప్రార్థించాను. ఇంతవరకు మౌనంగానే ఉన్న ఆ సౌందర్య రూపిణి చివరికి నోరు విప్పి మాట్లాడింది. నీ కోరిక నెరవేరుతుంది. సతీష్ వైపు సంతోషంగా చూశాను. నేను ఏదో ఒక ఆధ్యాత్మిక శక్తి పనిచేస్తోందని సహజ ప్రవృత్తి వల్ల తెలిసి ఉన్నట్లుగా ఆయన నేల మీద కూర్చున్న చోటు నుంచి రోషంగా లేచాడు. ఆయన గుడి వెనక నుంచి పరిగెత్తుకుంటూ వస్తున్నాడు. తన పిడికిలి ఎత్తి చూపిస్తూ నన్ను సమీపిస్తున్నాడు. సర్వగ్రాహకమైన దృశ్యం అదృశ్యమైంది. అమ్మవారి దివ్యమంగళ మూర్తి అవుపించడం మానేసింది. ఆ ఆలయం పారదర్శకత పోగొట్టుకుని తిరిగి మామూలు పరిమాణాన్ని పొందింది. మళ్ళీ నా ఒళ్ళు సూర్యుడి ప్రచండ కిరణాలకు మలమలా మాడుతోంది. ముఖమండపం నీడలోకి ఒక్క గెంతు వేశాను. సతీష్ మండిపడుతూ నన్నెక్కడికి నన్నక్కడికి వెంబడించాడు. నా గడియారం చూసుకున్నాను. ఒంటి గంట అయింది. దివ్య దర్శనం గంటసేపు ఉందన్నమాట. ఓయి తెలివి తక్కువ నాయనా, కాళ్ళు మెలివేసుకొని కళ్ళు కళ్ళు తేలేసుకొని గంటల గంటలు కూర్చున్నావక్కడ. నిన్ను గమనిస్తూ అటూ ఇటూ తిరుగుతున్నాను. మన భోజనమెక్కడో? ఇప్పుడు గుడి మూసేశారు. గుడి అధికారులకి నువ్వు మన సంగతికి మన సంగతి చెప్పకపోతివి. మన భోజనాల ఏర్పాటుకు చాలా టైం మించిపోయింది. ఆ అమ్మవారి సాక్షాత్కారంతో కలిగిన ఉత్కృష్ట స్థితి నాలో ఇంకా ఉండి జగన్మాతే మన కడుపు నింపుతుంది అన్నాను. ఇదిగో ఇదే చెబుతున్నాను. ముందు ఏర్పాట్లేమీ లేకుండా నీ జగన్మాత మనకిక్కడ భోజనం పెడుతుందేమో నేను చూస్తా అంటూ అరిచాడు సతీష్. ఆయన మాటలింకా అన్నాడో లేదో గుడి పూజారి ఒక ఆయన ముంగిలికి అడ్డుపడి మా దగ్గరికి వచ్చాడు. బాబూ అంటూ నాకేసి చూసి అన్నాడు. గంటల తరబడి మీరు ధ్యానం చేసుకుంటూ ఉండగా మీ ముఖం ప్రకాశ ప్రశాంతంగా ప్రకాశిస్తూ ఉండడం గమనిస్తూ వచ్చాను. ఈరోజు పొద్దున మీరు రావడం చూసి మీ అందరి భోజనానికి సమృద్ధిగా సరిపడే పదార్థాలు తీసి పక్కకి పెట్టాలన్న కోరిక కలిగింది నాకు. ముందుగా ముందుగా అడగని వాళ్ళకి అన్నం పెట్టడం మా ఆలయ నియమాలకి నిరు విరుద్ధం. అయినా మీ విషయంలో దానికి మినహాయింపు ఇచ్చాను.
నేనాయనకి ధన్యవాదాలు చెప్పి సతీష్ కళ్ళలోకి సూటిగా చూశాను. ఆయన లోపల్లోపల పశ్చాత్తాపపడుతూ కళ్ళు దించుకొని భావోద్రేకంతో సిగ్గుపడిపోయాడు. ఆ కాలంలో రాని మామిడి పళ్లతో సహా మాకు మృష్టాన్న భోజన పదార్థాలు వడ్డించినప్పుడు మా బావగారి ఆకలి అతి స్వల్పమేనని గమనించాను. ఆలోచనా సముద్రంలో లోతుగా మునుగుతూ ఆయన తబ్బిబ్బు అయిపోయాడు. కలకత్తాకి మా తిరుగు ప్రయాణంలో సతీష్ ముఖంలో బింకం సడిలిపోయింది. అప్పుడప్పుడు ఆయన వైపు ఆయన నా వైపు బుజ్జగింపు ధోరణిలో చూస్తూ వచ్చాడు. అయితే ఆ గుడి పూజారి సతీష్ చేసిన సవాలుకు జవాబివ్వడానికే అన్నట్లుగా మమ్మల్ని భోజనానికి రమ్మన్న క్షణం నుంచి మళ్ళీ ఒక్క మాట కూడా మాట్లాడలేదాయన. ఆ మర్నాడు మధ్యాహ్నం మా అక్కయ్య గారింటికి వెళ్ళి కలుసుకున్నాను. నన్ను ఆప్యాయంగా పలకరించింది. ఒరే తమ్ముడూ, ఎంత అద్భుతం జరిగిందిరా! నిన్న సాయంత్రం మా ఆయన నా ఎదుటే పైకి ఏడ్చేశారు. ప్రియదేవీ, నన్ను మార్చడానికి మీ తమ్ముడు వేసిన పథకం నాలో పరివర్తన తీసుకువచ్చినందుకు ఎంత ఆనందంగా ఉందో చెప్పటానికి మాటలు చాలవు. నేను నీకు చేసిన అన్యాయాలన్నింటినీ ఇప్పుడు చక్కదిద్దుకుంటాను. ఈ రోజు రాత్రి నుంచి మన పెద్ద పడగ్గదిని పూజా మందిరిగా మందిరంగానే వాడుకుందాం. నువ్వు ధ్యానం చేసుకునే చిన్న గది మనకు పడకటిల్లు అవుతుంది. మీ తమ్ముణ్ణి వెక్కిరించినందుకు నేను నిజంగా విచారిస్తున్నాను. ఇంతకాలము నేను అవమానకరంగా ప్రవర్తిస్తూ వచ్చినందుకు నేను ఆధ్యాత్మిక మార్గంలో అభివృద్ధి సాధించేదాకా ముకుందుడితో మా మాట్లాడడం మానేసి నన్ను నేను శిక్షించుకుంటాను. ఇప్పటి నుంచి నేను జగన్మాతను గాఢంగా ధ్యానిస్తూ అన్వేషిస్తాను. ఎప్పుడో ఒకనాడు నేను తప్పకుండా ఆవిడ సాక్షాత్కారం పొందాలి. చాలా ఏళ్ల తర్వాత ఢిల్లీలో సతీష్ గారిని చూడటానికి వెళ్ళాను. ఆత్మ సాక్షాత్కార సాధనలో గొప్ప అభివృద్ధిని సాధించడం, జగన్మాత ఆయనకు దర్శనం ప్రసాదించడం తెలిసి నేను అపరిమితంగా ఆనందించాను. సతీష్ దివ్య తీవ్రమైన జబ్బుతో బాధపడుతూ ఉన్నా, పగలంతా ఆఫీసు పనితోనే సరిపోతున్నా, ప్రతి రాత్రి ఎక్కువ భాగం గాఢమైన ధ్యానంలోనే రహస్యంగా గడుపుతూ ఉండడం గమనించాను. నేను ఆయన దగ్గర బస చేసినప్పుడు మా బావగారి ఆయుర్దాయం ఎక్కువగా ఉండదన్న ఆలోచన ఒకటి వచ్చింది నాకు. నా మనస్సులో ఉన్నది గ్రహించింది రమ. తమ్ముడు, నేను బాగున్నాను. మా ఆయన జబ్బులో ఉన్నారు. అయినప్పటికీ హిందూ పతివ్రతగా మొట్టమొదట పోయేదాన్ని నేనేనని నీకు తెలియాలి. మేము పోవడానికి ఇక అట్టే కాలం పట్టదు. ఆమె అశుభం పలికినందుకు నేను అదిరిపడ్డప్పటికీ ఆ మాటల్లో చేదు నిజం ఉందని గ్రహించాను. తాను ఈ జోస్యం చెప్పిన సుమారు పద్దెనిమిది నెలలకి ఆమె కన్ను మూసినప్పుడు నేను అమెరికాలో ఉన్నాను. మా చివరి తమ్ముడు విష్ణు ఆ తర్వాత నాకు వివరాలు తెలియజేశాడు. రమ చనిపోయే నాటికి తను, సతీష్ బావగారు కలకత్తాలో ఉన్నారు. ఆ రోజు పొద్దున తను పెళ్ళికూతురి ముస్తాబు చేసుకుంది. ఈ ప్రత్యేకమైన ముస్తాబు దేనికి అని సతీష్ గారు అడిగారు. ఈ భూమి మీద మీకు సేవ చేయడానికి ఇదే నాకు చివరి రోజు అని రమ సమాధానం. తర్వాత కాసేపటికి తనకి గుండెపోటు వచ్చింది. వైద్య సహాయం కోసం కొడుకు బయటికి పరిగెడుతుంటే తను ఇలా చెప్పింది. బాబూ, నన్ను వదిలి వెళ్ళకు. దానివల్ల లాభం లేదు. డాక్టర్ రాకముందే నేను వెళ్ళిపోతాను. తర్వాత పది నిమిషాలకి రమ భక్తిపూర్వకంగా భర్త పాదాలు పట్టుకుని బాధ లేకుండా హాయిగా పూర్తి స్పృహతో దేహాన్ని విడిచింది. భార్య గతించిన తర్వాత సతీష్లో చాలా వైరాగ్యం వచ్చింది అంటూ ఇంకా చెప్పాడు విష్ణు. ఒకనాడు ఆయన నేను చిరునవ్వు చిందిస్తున్న రమ ఫోటోగ్రాఫ్ కేసి చూస్తున్నాం. ఎందుకా చిరునవ్వు అంటూ చటుక్కున పైకి అనేశారు సతీష్ గారు, భార్య ఎదురుగానే ఉందన్నట్టు. నాకన్నా ముందుగా వెళ్ళిపోయే ఏర్పాటు చేసుకున్నందుకు. నువ్వు తెలివైన దానివనుకుంటున్నా అనుకుంటున్నావు. నువ్వు నాకు దూరంగా ఇట్టే కాలం ఉండలేవని నిరూపిస్తాను. త్వరలోనే నిన్ను కలుసుకుంటాను. ఇది జరిగే నాటికి సతీష్ గారు జబ్బు నుంచి పూర్తిగా కోలుకున్నప్పటికీ, ఆయన ఆరోగ్యం అద్భుతంగానే ఉన్నప్పటికీ ఆ ఈ ఫోటో ముందు ఆ విచిత్ర వ్యాఖ్య చేసిన కొన్నాళ్ళకే ఆయన చనిపోయారు. కారణమేది పైకి కనిపించలేదు. ఈ విధంగా మా అక్కయ్య రమ, ఆవిడ భర్త సాధారణ ప్రాపంచిక వ్యక్తిగా ఉండి దక్షిణేశ్వరంలో మౌన సాధువుగా మారిపోయిన సతీష్ గారు ఇద్దరూ ముందుగా చెప్పి గతించారు.